హలో అండి, ఈరోజు ఉల్లికాడల కర్రీ నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఈ ఉల్లికాడలు కర్రీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉన్నాయి. దీనికి తోడుగా పెసలు కూడా యాడ్ చేస్తే ఇవి ఈ టేస్ట్ మాటల్లో వర్ణించలేము. ఉల్లికాడల పెసల కర్రీ ఎంతో రుచికరంగాను హెల్త్ పరంగాను చాలా మంచిదండి. ముందుగా పెసలు తీసుకుని మనకి కర్రీకి కావాల్సినన్ని పెసలు తీసుకుని దీన్ని వాటర్లో కడుక్కుని చక్కగా మనం ఈ పెసలను ఉడకేసుకోవాలండి. ఈ విధంగా పెసలలో వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలి. తర్వాత ఈ ఉల్లికాడలు తీసుకుని మనం వీటిపైన ఉల్లి తొక్కు ఉంటుంది కదా, అది చక్కగా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ కాడలు చూసారు కదా, చాలా బాగున్నాయండి. ఇవి నేను మార్కెట్లో తీసుకొచ్చాను. ట్వంటీ రూపీస్ తీసుకున్నానండి. మొత్తం ఆరు కాడలు వచ్చినవి. బాగానే ఇచ్చాడు అనిపించింది నాకు. రేటు కూడా రీజనబుల్గా ఉంది. నేను రైతు బజార్లో తెచ్చాను కాబట్టి రీజనబుల్గా రేటు వచ్చింది. ఈ ఉల్లికాడల పైన ఈ చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి చూసారా, వీటి మీద తొక్కు మొత్తం మనం ఈ విధంగా చక్కగా తీసేసుకోవాలండి. నేను ఈ విధంగా ఉల్లికాడల పై ఉన్న తొక్కు మొత్తాన్ని ఇలా తీసేసి ఈ వేర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా చిన్న పీసెస్ లాగా ఈ ఉల్లి ఈ కాడలకు వచ్చిన ఉల్లిపాయల్ని మనం కట్ చేసుకోకుండా ఇలాగే వేయించుకుంటే చాలా టేస్ట్గాను ఉంటాయండి. ఆ టేస్ట్ తింటుంటేనే మనకి తెలుస్తుంది. ఈ విధంగా కాడలు మొత్తం చిన్న చిన్న పీసులుగా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాడల్ని నేను ఇలా మొత్తం కాడలన్నింటినీ నేను కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కాడలన్నింటినీ మనం వాటర్లో చక్కగా కడుక్కోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకుని మనం కడుక్కుంటే చాలా మంచిది. దీంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక టమాటాను, మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఇవన్నీ నేను వాటర్లో యాడ్ చేసి చక్కగా కడుక్కున్నానండి. ఈ విధంగా నేను మీకు చూపించిన విధంగా చక్కగా మనం నీట్గా కడుక్కోవాలండి. వాటర్ యాడ్ చేసి ఈ విధంగా కడుక్కున్న ఈ ఉల్లికాడల్ని మనం రెండు మూడు సార్లన్నా కడుక్కోవాలండి. అప్పుడే చాలా క్లీనింగ్గా ఉంటాయి. తర్వాత ఈ మూడు పచ్చిమిరకాయలని చక్కగా మనం ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఈ టమాటాను కూడా మనం సన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. చూసారుగా, ఇంకా కటింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మనం ఉల్లికాడల పెసర కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా బాండి పెట్టుకుని దాంట్లోకి సరిపడినంత నూనె యాడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి మనం పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయలు, ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, అలాగే ఉల్లికాడలను కూడా మనం యాడ్ చేసుకుని సన్న సెగ మీద మనం సన్న సెగ మీద మగ్గనిచ్చుకుంటూ కలయి తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా సన్న సెగ మీద ఏగిపోయిన ఈ ఉల్లికాడల్లో మనము ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత ఉప్పును కూడా మనం యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా పసుపు యాడ్ చేసుకుని కలిగి తిప్పుకుంటూ తర్వాత ఉప్పును కూడా మనం యాడ్ చేసుకుని చక్కగా సన్నసెగ మీద మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఈ విధంగా నేను మూత పెట్టి మగ్గనిచ్చాను. ఈ విధంగా కొద్దిగా నీరు ఊరిద్దండి. ఆ నీరు మొత్తం ఎగిరిపోయే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఉల్లికాడల కర్రీ మనకి రెడీ అయిపోతుంది. దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే ఇవి చక్కగా మగ్గి ఎంతో టేస్టీ అయిన ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోతాయండి. చూసారు కదా, చిన్న ఉల్లిపాయలు కోడిగుడ్లలాగా ఎంత ముచ్చటగా ఉన్నాయో. ఇలా చక్కగా దీంట్లో ఉన్న నీరంతా మనం ఎగరనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టుకుని మనం సన్న సెగ మీద ఉడికిపోతే టేస్టీ అయిన ఉల్లికాడల కర్రీ మనకి రెడీ అవుతుంది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మనం దీంట్లో సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకుని చక్కగా కలిగి తిప్పుకోవాలండి. ఇలా కలిగి తిప్పుకుంటూ ఉంటే ఎంతో టేస్టీ అయిన ఉల్లికాడల కర్రీ మనకి రెడీ అవుతుంది. తర్వాత మనం మనం ఉడికించుకున్న పెసలు ఉన్నాయి కదా, మనం ఫస్ట్లో ఉడికించుకున్న ఈ పెసల్ని చక్కగా దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం చక్కగా కలిగి తిప్పుకోవాలండి. అప్పుడు చక్కటి ఉల్లికాడల పెసల కూర మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉల్లికాడల పెసల కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన ఈ పెసల కర్రీ ఎంతో ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఉన్న కొద్దిపాటి నీరుని కూడా మనం చక్కగా ఎగరగొట్టేసుకోవాలి. ఈ విధంగా ఎగిరిపోయిన తర్వాత మనకి టేస్టీ అయిన కూర రెడీ అయిపోతుంది. దీన్ని అన్నంలో మనం సర్వ్ చేసుకుని ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాము. చూసారు కదా, ఈ ఉల్లికాడల ఉల్లిపాయలు చిన్నగా ఎంత టేస్టీగా ఉన్నాయో చూస్తానికి కూడా. ఇప్పుడు అన్నంలో సర్వ్ చేసుకున్నాం కదా మనం. చూసారు కదా, ఉల్లిపాయలు కూడా చిన్న ఉల్లిపాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ కూర టేస్ట్ ఎలా ఉందో తిని చూద్దాం. చూసారు కదా, ఇది అన్నంలో సర్వ్ చేసుకు తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఉల్లికాడల కూర ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా చేసుకుని తినేసేయండి.